Hi friends, 14th of December 2023 అనమాట ఈరోజు Thursday. Time is around 8:43. ఓ, ఆ రెండు బోట్లు ఉన్నాయి, ఒకటి కాదు. ఇది వ్యూ ఎలా ఉంది సముద్రం. సూర్యుని కిరణాలతో తల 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 మెరిసిపోతుంది కదా సముద్రం. అటు సైడ్ మనం అక్కడ అటు వెళ్ళే వాళ్ళు మనం. సో మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నాం. ఇక్కడైతే రాళ్ళు ఎక్కువ లేవు, ఎక్కువ శాండ్ ఉంది. ఈ బీచ్లో ఉన్నాం మనం. ఏదైనా సరే బీచ్ అందంగానే ఉంటుంది. అక్కడ చూసారు బోట్లు వేస్తున్నారు. బోట్లు వలలు వేయడానికి వెళ్ళినట్టున్నారు వాళ్ళు. అలా రింగ్ వల అంటారు, అలా రౌండ్గా వెళ్ళి వేసుకొచ్చేస్తారు. చూసారా అక్కడ అలా వేసి వచ్చి ఎక్కువ చేపలు పడతాయి వాళ్ళకి. తీసుకెళ్ళి ఆ మంగమారిపేట బీచ్ ఏదో అక్కడ అమ్ముతారన్నమాట. సో అది ఈరోజు ఒక బీచ్లోని దృశ్యాలు. ఇలా వచ్చాం, ఇలా ఈ చెట్లు తాటి చెట్ల మధ్యలో నుంచి ఇలా నడుచుకుంటూ వచ్చాం. రోడ్డు కనిపిస్తుందా, వెహికల్ వెళ్తుంది కదా అక్కడ, అలా నుంచి అలా వచ్చాం. సో పైన చెట్లు కనిపిస్తున్నాయి కదా, అది తొట్లకొండ. తొట్లకొండ పైకి వెళ్తే కొండ బౌద్ధారామం అంటారు. 2000 ఇయర్స్ బిఫోరు ఆ బౌద్ధారామం ఏదైతే ఉందో అక్కడ పెద్ద మనకు పెద్ద చరిత్రే ఉంది దానికి. బౌద్ధారామం తొట్లకొండ మీరు గూగుల్ చేసినా కానీ మీకు డీటెయిల్స్ తెలుస్తుంది. సో అది చూసారు అక్కడ బోట్లో వాళ్ళు ఈ పక్క ఆ పక్క ఆ బోట్ నుంచి ఈ బోట్ వరకు అలా వల వేసుకొని వచ్చేస్తారనమాట. సో అలా చేపలు పడతారు. ఒడ్డుకొచ్చి లాగుతారు అనుకుంటా. వల లాగినప్పుడు ఎంతైతే ఏరియా వల వేసుకొని వచ్చారో ఆ వలలో ఆ రేంజ్లో ఏదైతే చేపలు ఉంటాయో అవన్నీ కూడా ఆ వలలో పడతాయి. చూసారా సముద్రం ఎలా ఉందో? క్రాబ్స్ చూసారా, క్రాబ్స్, గ్లిటరింగ్ బీచ్, క్రాబ్స్ పరిగెత్తున్నాయి అక్కడక్కడ. ఇక్కడ వాటర్ చూసుకున్నట్లయితే ఖాళీ అడుగులు కనిపిస్తున్నాయి కదా, అక్కడ వరకు వాటర్ వస్తుంది, అక్కడ వరకు సీ వస్తుంది అనమాట. ఇదేం చూడు, ఎంత పెద్ద బొక్కలోడింది ఏదో, మనిషో లేకుంటే ఎండ్రకాయో తెలీదు. కాలి గుర్తులు కనిపిస్తున్నాయి కదా, మనుషులు నడిచిన కాలి గుర్తులు.
సో అది ఫ్రెండ్స్ ఈరోజు యొక్క బీచ్ యొక్క దృశ్యాలు. సముద్రం సవ్వడి చేస్తుంది కదా ఒక ట్యూనింగ్ తోటి. Thank you for watching my channel. ఆడ ఒక పెద్ద బిల్డింగ్ కట్టారు, మంచి వ్యూ వాళ్ళకి, డైలీ సీ వ్యూ. ఎవడో ఒక ఆయన చిన్న బోట్లో అలా షికారుకి వెళ్తున్నాడు. షికారా కాదు, చేపలు పట్టడానికే. షికారులే ఉండదు వీళ్ళకి. ఒక్కోసారి అనిపిస్తుంది ఆ బోట్లో వెళ్ళి అలా రౌండ్ వేసుకొద్దామని. నాకేమో ఈత రాదు. ఎందుకురా బాబు రిస్క్, దూరం నుంచి చూడడం మంచిది. అసలే వాటర్ అంటే భయం నాకు. అయ్యయ్యో. అరే, రే, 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 రే. చూసారా ఎంత అగ్రెసివ్ ఉంటుంది సీ. మనం అనుకుంటాం అక్కడ నిలబడుకున్నాము, సడన్గా వచ్చేస్తుంది వలలు. రీసెంట్గా ఎవరో అంతర్వేదిలో ఇద్దరు ఫ్యామిలీ, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ కార్తీక మాసాలు అలాగే స్నానాలు చేస్తుంటే వెళ్ళి చనిపోయారన్నాను. వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని నేను అనుకుంటున్నా. సో చూసారు కదా, సముద్రం అనేది చాలా అగ్రెసివ్ ఉంటుంది. వెరీ వెరీ కేర్ఫుల్గా ఉండాలి.